హాయ్ అన్న, నమస్తే. Welcome back to bestamanikumar YouTube channel. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి పొగాకు రైతులకు గుడ్ న్యూస్. పొగాకు ఎలా బేరు తొక్కాలో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్ బాక్స్లో రౌండ్ బాక్స్లో సెటప్ చేసేసి పొగాకు ఇలాగా తొక్కాలి. బేరుని ఎలా తయారు చేశానో ఈ వీడియోలో ఫుల్గా ఉంది చూడండి లాస్ట్ వరకు. ఇలా పొగాకు వేరే అతను అందిస్తుంటే దాంట్లో వరుస వరుసగా తొక్కడం చేశారు. ఇలా ఎండిన ఆకును ఇది ముప్పై మూ నూట ముప్పై మూడు తార్లు ఉన్నాయి. ఇది మళ్ళీ ఒకసారి తొక్కేస్తాము. ఇలా కింద దూరం ఉంటుంది కదా, ఇలా కడ్డికి తగిలిచ్చేసి కొక్కికి ఆడ మూడు విప్పేసి తాడుకు ఉన్న పొగాకును దుసి దుసి దీంట్లో వేసి తొక్కడం చేస్తారు. లాస్ట్కు వరకు చూడండి ఎలా తొక్కుతున్నారో మా బ్యాచ్ ఇది. లాస్ట్ వరకు చూడండి ఎలా దుసేసి అతనికి ఇస్తే అతను దాంట్లో వేసేసి బేరుస్తాడు. బేర్చేసి తొక్కి దాని మీద పట్టా వేసి మార్కెట్కి కొనబోతారు. చూడండి ఇలాగా పురుకోస్త కట్టేసి లాస్ట్కు బేర్ని అణగదొక్కేసి కిందికి ఒక లెవెల్కి వచ్చేటట్టు లూజ్ లేకుండా కడతారు. ఆకును మీకు ముఖ్యంగా చెప్పడం ఒకటి మర్చిపోయాను. ఆకు మటుకు గ్రేడింగ్ చేయాలి. మా వాళ్ళు పక్కన గ్రేడింగ్ చేస్తున్నారు. గ్రేడింగ్ కూడా చూపిస్తాను. గ్రేడింగ్ చేసిన తర్వాత మార్కెట్ మార్కెట్ కొనమండి. బూజు వచ్చిన ఆకును, పచ్చ పచ్చగా ఉన్న ఆకును, బ్లాక్ అయిన ఆకును ఒక బేరుకు తొక్కుని అది ఇది సపరేట్ చేసి తొక్కుని ఎత్తుకొని పోండి మార్కెట్కి. సరేనా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా రైతు గురించి వీడియోస్ కావాలంటే మా మా ఛానల్ని కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వేరే వేరే పంటను కూడా వీడియోని పోస్ట్ చేస్తూ ఉంటాను. అలా అందిస్తుంటే మా వాళ్ళు ఇతను బేరులోకి తొక్కుతూ ఉంటాడట. కొక్కికి తగిలించుకొని పురుకోస బిర్రుకు పట్టుకొని ఇలాగా తీసుకొని వచ్చేసి లాగుతారు చూడండి. ఒకటేసారి లాగుతారు చూడండి ఆకంతా. ఇదండి పంట లాస్ట్ కంప్లీట్ అయింది. అలా లాగేసి అతనికి ఇస్తాడు. అతను అది అట్ట ఉంది కదా చుట్టుగా చెక్క, ఆ చెక్క వారకు కొనలు పెట్టేసి తొక్కుతారు. తొక్కితే ఏమవుతుంది, అణుగుద్ది. అంటే మనకు లాస్ట్కు మళ్ళీ పైన పట్టేస్తారు. పట్టేసి పురుకోస బిగిస్తారు. చూడండి ఆకు ఎంత జంపుకుందో, చాలా బాగుంది ఆకు. గ్రేడింగ్ చేసి ఉంటారు కింద. గ్రేడింగ్ చేసి తనకి ఇస్తే తను బేరులోకి తొక్కుతూ ఉంటాడు.
అలా వేసేసి తొక్కుతాడు. అంతా ఒక ఒకటే సైడ్ కాదండి, ఇటు సైడ్ ఒక సైడు ఇక్కడ వేయాలి, అటు సైడ్ వేయాలి, ఫోర్ సైడ్ ఇట్లా ఆకు వేసి నీట్గా తొక్కాలి. ఇది గ్రేడింగ్ చేసినారు చూడండి, లాస్ట్ వరకు గ్రేడింగ్ చేసి పక్క పెట్టుకుంటున్నారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి పొగాకు రైతు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంతకుముందు నాకు ఫేస్బుక్లో ఛానల్ ఉంది, ఫేస్బుక్లో కామెంట్ చేశారు, ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేశారు, అన్న మేము ఫస్ట్ టైం పొగాకు వేసాము, మాకు గురించి కొద్దిగా చెప్పండి ఆకు ఎలా తొక్కాలో అని అంటే నేను వీడియో కాన్సెప్ట్ తయారు చేశాను. చూడండి, అలా లాస్ట్కి ఇలా వచ్చింది బేరు. ఆ పట్ట ఉంది కదా, ఆ పట్ట దాని మీద వేసేసి పురుకోసతో బిర్రు గుంజేసి కడతారు. అలా నీట్గా లాస్ట్ వరకు ఇటు సైడ్ ఇటు సైడ్ ఫోర్ సైడ్ పట్ట కవర్ అవుతుందో లేదో చూసి వేస్తారు. మంచి పట్ట వేస్తున్నాడు. అలా దానిపైన ఒక బల్ల చెక్క వేసి ఒక మనిషి ఎక్కుతాడు. అట్లా చెక్క వేసి వేటు ఆకు కిందికి బాగా బేర్ కానిచ్చేటట్టు అట్లా కూర్చుంటే ఇక్కడ వాళ్ళు పురుకోస లాస్ట్ వరకు ఎడ్జ్ కట్టి ఫోర్ సైడ్ గుంజుతారు ఒకటేసారి. బేరు కూడా క్రాస్గా పెట్టకూడదు, బాగా ఫోర్ సైడ్ లాగాలి. క్రాస్ క్రాస్ కూడా గుంజకూడదు. అంటే మార్కెట్లోకి వెళ్ళిన తర్వాతే సారుకు బేరు నీట్గా కనపడేటట్టు మనం లాగాలి. మంచిగా కుచ్చుపెట్టుకొని బేరుని నాలుగు దిక్కులు బాగుండేటట్టు చూసుకోవాలి. అక్కడికి వెళ్తానే సారోళ్ళకు మంచిగా కనపడాలి బేరు, ఆ విధంగా మనం తొక్కాలి, సరేనా? లాస్ట్ వరకు మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా పైన పురుకోస కింద పురుకోసకి వేసుకొని లాస్ట్కు బిర్రు లాగుతారు. చూడండి, ఇప్పుడు ఒకటేసారి అందరు లాగుతారు. అతను లాగుతున్నాడు, అతను లాగుతున్నాడు, అతను లాగుతున్నాడు. ఫోర్ సైడ్ లాగడం ఏమవుతుందంటే అట్లే కిందికి అణుగుతుంది. ఇక్కడ ఒకసారి అక్కడ ఒకసారి లాగకూడదు. మీరైతే గ్రేడింగ్ పక్కా చేయండి, మర్చిపోవద్దు. గ్రేడింగ్ చేసిన తర్వాతనే మార్కెట్కి పోండి. గ్రేడింగ్ ఉండాలి. ఎంత నీట్గా ఉంటే ఆగు అంత రేట్ పడుతుంది. సరే అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. Thank you, bye. చూడండి బేరు ఎంత బాగుందో, చూడడానికి కూడా బాగుంది. చూడండి, ఇలా నీట్గా బేరు తొక్కుకొని పోండి. Thank you, subscribe చేయండి.